ఏండోయ్ బాగున్నారా? మేము కూడా బాగానే అంటే బాగానే ఉన్నామా? ఉన్నాములేండి. ఇప్పుడైతే చికెన్ ఫ్రై చేస్తున్నానండి. వీడియో ఎందుకు అంటే మొన్న మా వంశీ వచ్చాడు కదండి, అదేనండి ఢిల్లీలో చదువుకుంటున్నాడు, సెలవులకు వచ్చాడని చెప్పాను కదా. ఆడు నువ్వు ఎలాగో యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నావు కదా, చికెన్ కూర చికెన్ ఫ్రై చేసేటప్పుడు ఎలా వండాలో చెబుతూ వీడియో పెట్టు, చూసి మేము కూడా వండుకుంటాము అని అన్నాడండి. అందుకే బ్యాచిలర్ బాబుల కోసం అన్నమాట. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రై చేయడానికి ఒక కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకొని అందులోకి కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ మసాలా పొడి, కొంచెం పెరుగు తీసుకుని పక్కన పెట్టుకున్న చికెన్లు వేసేసి బాగా కలిపేసుకుని ఒక అరగంట మళ్ళీ దాన్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. అరగంట తర్వాత అందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకుని ముక్కలుగా కోసుకుని పైన చల్లేసుకుని కొద్దిగా ఆయిల్ పోసి పొయ్యి మీద పెట్టుకుని కింద మంట పెట్టారనుకోండి, ఏండోయ్ ఆ మంట ఎలాగంటే పెద్ద మంట పెట్టారనుకోండి మాడిపోద్ది, చిన్న మంట పెట్టారనుకోండి అరగంట పట్టేది గంట పడుతుంది అనమాట. అలా ఎక్కువ తక్కువ కాకుండా మీడియంగా మంట పెట్టుకుని మధ్య మధ్యలో దాకలో గరిటె పెట్టి తిప్పకుండా దాకనే అటు ఇటు తిప్పాలన్నమాట. అలా కాకుండా గరిటె పట్టుకుని తిప్పారనుకోండి ఫ్రై కాస్త పచ్చడైపోద్ది మరి. అందుకే బీ కేర్ఫుల్ బ్యాచిలర్ బిడ్డలు. ఇంట్లో అయితే అమ్మ బాగా వండి పెడితే తినేసి పేర్లు పెట్టడం తెలుసు మీకు, అమ్మ అలా ఉంది ఇలా ఉందని. ఇలాంటప్పుడు బాగా తెలుసుద్ది అనమాట. ఉద్యోగాల నిమిత్తమో చదువుల నిమిత్తమో దూరంగా ఉంటారు కదా, అప్పుడు మిస్ అవుతారు మరి ఇంటి ఫుడ్ని అమ్మనేని. అందుకనే అమ్మ పెట్టినప్పుడు ఏది కాదనకుండా తినాలి మరి, దూరంగా ఉన్నప్పుడే తెలుస్తుంది అనమాట వాటి విలువ. ఇప్పుడు దగ్గరికి అయిపోయాక దాన్ని పక్కన పెట్టుకుని మళ్ళీ దాకబెట్టుకుని అందులో కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి వేపేసుకుని వాటిని మళ్ళీ పక్కకు తీసుకుని ఈ దగ్గరికి అయిపోయిన దాంట్లో మళ్ళీ ఏం పొడి వేస్తున్నాను అనుకుంటున్నారా? ధనియాల పొడి వేస్తున్నాను. చూసారు కదా, అలా దగ్గర అయిపోయాక దాని మీద ఇందాక వేపి పక్కన పెట్టుకున్నవి పైన వేసేసుకుంటే మీకు వేడివేడిగా ఘాటు ఘాటుగా చికెన్ ఫ్రై తయారనమాట. చూసారు కదా పిల్లలు, నేర్చుకుని వండుకోండి మరి, ఓకేనా? ఇదిగో చూసేసి వండేసుకొని తినేయకుండా వీడియో అయిపోయాక ఒక లైక్ కొట్టండి మరి, బాగుందనుకో కామెంట్ కూడా పెట్టండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేయలేదనుకోండి చేసేయండి మరి. ఈసారి ఈ చికెన్ ఫ్రైయే కాకుండా ఈ చికెన్ తోటి పచ్చడి పట్టుకుని ఒక వారం పది రోజులు నిలవ పెట్టుకుని తినడానికి ఎలా చేసుకోవాలో చూసి చెప్తాను మరి, ఓకేనా? ఫాలో అయిపోండి మరి. ఉంటానండి ఓయ్.